నామది దేవాలయముగా స్వామి నివసింపు మిందు వదలకలేదా, నా మానసమిదే గైకొని ఏమైనను చేసి కొమ్ము, ఇది నాకింకేలా. నిజ గురు భక్త సంత్రాణశీల. నా మాట మన్నించి నా మీద దయ ఉంచి, నా మాట మన్నించి నా మీద దయ ఉంచి, కామితార్థము నీవే కల్ప ధ్రువము నీవే, ఇది నాకింకేలా. నిజ గురు భక్త సంత్రాణశీల.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు పరిపూర్ణ దర్శనాచార్య సదానంద శ్రీ యిలపకుర్తి వీర వెంకట రామచంద్రరావు గారిచే విరచితమైన శ్రీ సద్గురు మానసిక స్తోత్రమునందు ఈరోజు మనం ఏడవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. గురుదేవా, మీరు అపరోక్షమైతే మిమ్ము నిరంతరం సేవిస్తాను గురుదేవా. మీ రూపము ఎలాంటిదో నాకు అవగాహన కుదరటం లేదు మహనీయ. కానీ స్వామి, ఒక విన్నపమయ్యా. నామది దేవాలయముగా స్వామి నివసింపు మిందు వదలక. గురుదేవా, నా హృదయమునే మీకు దేవాలయముగా అర్పించుకుంటానయ్యా. నా మదిని, నా హృదిని మీ పీఠంగా నేను సమర్పించుకుంటూ ఉన్నానయ్యా. కావున మీరు ఎక్కడా వసించకండి అయ్యా, నా హృదయ సీమలో మీరు నివసించండి గురుదేవా. అలా నివసిస్తే కాని మీరు అపరోక్షం కారయ్యా. మిమ్మల్ని ప్రార్థిస్తూ ఉన్నాను గురుదేవా. ఎందుకనగా నాది చలనం ఉడకటం లేదయ్యా. కావున మీరు అక్కడ అధిష్ఠించినట్లయితే ఇక నాలో ఉండేటువంటి భ్రాంతి సమస్తం తొలగిపోతుందయ్యా. కావున నా మనస్సునే దేవాలయంగా నివసించండి స్వామి, వదలక. ఏ స్థితిలో ఏ పరిస్థితిలో కూడా నన్ను ఎడబాటు చేయకండి అయ్యా. ఎందుకని గురువు ఎప్పుడైతే శిష్యుని మదిలో వసిస్తాడో శిష్యుని శిష్యునికిక దృశ్యమైనటువంటిది అదృశ్యమవుతుంది. నేను మేనులు అనేటువంటి ద్వంద్వం రహితమవుతుంది. నామది దేవాలయముగా ఆలయముగా గురుదేవా స్వామి నివసింపు మిందు వదలక లేదా నా మానసమిదే గైకొని. లేకపోతే స్వామి నేనే తెలియజేస్తున్నానయ్యా, నా మనస్సును మీకు అర్పణ చేస్తానయ్యా, మీకు ఇచ్చేస్తున్నానయ్యా నా మనస్సు. దానితో నా వల్ల కావటం లేదయ్యా పోరు. అది చాలా మంచిదనుకున్నానయ్యా, నా మాట వినటం లేదయ్యా, అది నన్ను లెక్క చేయటం లేదయ్యా. అది నేనే అయి ఉండి కూడా నన్ను పలు రకములైనటువంటి తంటాలు పెడుతూ ఉన్నదయ్యా అది. కాబట్టి గురుదేవా, ఇక్కడ ఒక్కటేనయ్యా పరిష్కారం. నా మానసమిదే గైకొని స్వామి ఏమైనను చేసి కుమ్ము, ఇది నాకింకేలా. మీరేమైనా చేసుకోండి అయ్యా దాన్ని, నాకు మాత్రం వద్దయ్యా అది, ఆ లంపటం నాకొద్దు గురుదేవా. కావున నా మనస్సుని మీకు అర్పణ చేస్తూ ఉన్నానయ్యా, దాన్ని ఏమైనా చేసుకోండి మీరు, అది నాకొద్దు. కావుననే ఇది నాకింకేలా, అది వద్దు స్వామి నాకు. నిజ గురు భక్త సంత్రాణ శీలా స్వామి, నిజ గురు భక్తులైనటువంటి వారికి మీరు అభయప్రదాతలు, సంత్రాణులు, పరిరక్షణ చేసేటువంటి వారయ్యా, మమ్మల్ని కాసేవారు మీరు, మా కాపులు. అందుకే నిజ గురు భక్త సంత్రాణ శీల, మీరు అశరీరులై మాకు బోధ చేస్తూ అభయప్రదాతలైనటువంటి మీరు నా మనసుని ఏమైనా చేసుకోండి అయ్యా, నాకది అవసరం లేదయ్యా, ఇస్తున్నాను స్వామి గైకొండి మహనీయ అంటూ స్వామి నా మాట మన్నించి నా మీద దయయుంచి కామితార్థము నీవే, కల్పద్రుమము నీవే. నా మాట ఆలకించండి అయ్యా, నా మొర ఆలకించండి అయ్యా, నా మాట మన్నించి నా మీద కరుణామృత దృష్టి ప్రసరింపజేసి దయాసింధువులైనటువంటి మీరు అచలర్ష అచలర్షి దయానంద రాజయోగులయ్యా మీరు. ఓ పొన్నాల రాజయోగేంద్ర, నా మీద దయ ఉంచి ఎవరు మీరు? కామితార్థము నీవే. నా యొక్క కోరిక ఏది ఏది నా యొక్క కామితార్థం? భ్రాంతిరహితమే నా కామితార్థం, మరేది కాదయ్యా. అలా నాకు కామితార్థాన్ని ప్రసాదించేటువంటి వారు మీరే, కల్పద్రుమము మీరే, కల్పవృక్షం మీరేనయ్యా. కోరినది ఏదైతే ఉన్నదో శిష్యుని కోరిక ఏమున్నది ఇక్కడ? జనన మరణ భ్రాంతిరహితం సంశయ ఛేదనమే శిష్యుని యొక్క కామితార్థం. అలాంటివి ప్రసాదించేటువంటి కల్పవృక్షం మీరు.
కావున ఇది నాకింకేలా స్వామి ఈ మనస్సు, నా మనసును దేవాలయంగా చేసుకుంటాను, నా హృదయాన్ని అక్కడ నివసించండి, లేకపోతే నా మనసుని ఇచ్చేస్తాను స్వామి. అందుకే స్వామి నివసింపు మిందు వదలక లేదా నా మానసమిదెగై కొని ఏమైనా చేసుకో స్వామి, నాకు ఇది అవసరం లేదు అని మనకు చక్కగా శిష్యుని ద్వారా విన్నపం చేస్తూ ఉన్నారు పరిపూర్ణ దర్శనాచార్య సదానంద శ్రీ యిలపకుర్తి వీర వెంకట రామచంద్రరావు గారు. తరువాయి కందార్థాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.